ఈ లోకము నుండి నీవు ఎప్పుడు వెళ్తావో, ఈ లోకము నుండి నీవు ఎప్పుడు వెళ్తావో తెలియదురా నీకు ఏ గడియో, తెలియదురా నీకు ఏ గడియో. అయ్యో మానవా ఇది మాయరా, అయ్యో మానవా ఇది మాయరా. ఆస్తిపాస్తులున్నవని ఆగబోకురా, అందచందమున్నదని మురిసిపోకురా. ఆస్తిపాస్తులున్నవని ఆగబోకురా, అందచందమున్నదని మురిసిపోకురా. నీవు అందాల మనిషివైన వట్టి బొమ్మవురా, నీవు అందాల మనిషివైన వట్టి బొమ్మవురా. అయ్యో మానవా ఇది మాయరా, అయ్యో మానవా ఇది మాయరా. ఈ లోకము నీది కాదు నిజము నమ్మరా, బ్రతుకుమని భగవంతుడు నిన్ను పంపెరా. ఈ లోకము నీది కాదు నిజము నమ్మరా, బ్రతుకుమని భగవంతుడు నిన్ను పంపెరా. ఈ లోకాన్ని విడిచినప్పుడు ఎక్కడ వెళ్తావురా, ఈ లోకాన్ని విడిచినప్పుడు ఎక్కడ వెళ్తావురా. అయ్యో మానవా ఇది మాయరా, అయ్యో మానవా ఇది మాయరా. ఈ లోకములో నీవు ఎన్ని చేసినా నీకిష్టమచ్చినట్లు నీవు బ్రతుకుచుండినా, ఈ లోకములో నీవు ఎన్ని చేసినా నీకిష్టమచ్చినట్లు నీవు బ్రతుకుచుండినా, కళ్ళు మూసే రోజు నీకు కాయముందిరా, కళ్ళు మూసే రోజు నీకు కాయముందిరా. అయ్యో మానవా ఇది మాయరా, అయ్యో మానవా ఇది మాయరా.
స్థిరమైనది కాదురా ఈ లోకము, ఈ భోగము. ఎల్లకాలముండలేవు నీవు, నీ జీవితము. స్థిరమైనది కాదురా లోకము, ఈ భోగము. ఎల్లకాలముండలేవు నీవు, నీ జీవితము. ఎల్లిపోకముందే యేసయ్యను చేరరా, ఎల్లిపోకముందే యేసయ్యను చేరరా. అయ్యో మానవా, ఇది మాయరా. అయ్యో మానవా, ఇది మాయరా. జీవితమే ఆట కాదు, నిజము నమ్మరా. జీవితాన యేసయ్యను కొలసి బ్రతకరా. జీవితమే ఆట కాదు, నిజము నమ్మరా. జీవితాన యేసయ్యను కొలసి బ్రతకరా. నీ జీవితమే విలువైనది, పాడు చేయకురా. నీ జీవితమే విలువైనది, పాడు చేయకురా. అయ్యో మానవా, ఇది మాయరా. అయ్యో మానవా, ఇది మాయరా. లోకాన నిజ దేవుడు యేసయ్యరా, నీ పాపాలను మన్నించే మంచి తండ్రిరా. లోకాన నిజ దేవుడు యేసయ్యరా, నీ పాపాలను మన్నించే మంచి తండ్రిరా. నీవు పాపివని ఒప్పుకుంటే రక్షణుందిరా. నీవు పాపివని ఒప్పుకుంటే రక్షణుందిరా. అయ్యో మానవా, ఇది మాయరా. అయ్యో మానవా, ఇది మాయరా. ఈ లోకము నుండి నీవు ఎప్పుడు వెళ్తావో, ఈ లోకము నుండి నీవు ఎప్పుడు వెళ్తావో, తెలియదురా నీకు ఏ గడియో, తెలియదురా నీకు ఏ గడియో. అయ్యో మానవా, ఇది మాయరా. అయ్యో మానవా, ఇది మాయరా. అందరికీ వందనాలు. ఈ నా పాట మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. అంతేకాకుండా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాను. దేవుడు దీవించును గాక.